తిరుమల భక్తులతో నిండిపోయింది. శ్రీవారి దర్శనం కోసం వస్తున్నటువంటి భక్తులతో తిరుమల ఎటు చూసినా కూడా భక్తజన సంద్రంగా మారిపోయింది. ఒకవైపు గరుడ వాహన సేవ కోసం మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ పూర్తిగా నిండిపోగా, మరోవైపు తిరుమలలో శ్రీవారి దర్శనం కోసం ఉన్నటువంటి క్యూ లైన్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయి ప్రస్తుతం మనం ఆక్టోపస్ బిల్డింగ్ ఉన్నటువంటి ప్రాంతం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు భక్తుల తాకిడి ఏ స్థాయిలో ఉందో. క్యూ లైన్ వెలుపల భక్తులు స్వామి దర్శనం కోసం వేచి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్ లో వెళ్తున్నటువంటి భక్తులకు స్వామివారి దర్శనం ఇరవై నాలుగు గంటల తరువాత లభించేటటువంటి అవకాశాలు ఉంటాయి. క్యూ లైన్లకు మించి భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు మార్గాన్నే క్యూ లైన్ గా మార్చివేసినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. శ్రీవారి దర్శనం కోసం వస్తున్నటువంటి భక్తులు ఒకవైపు, మరోవైపు గరుడ వాహన సేవను తిలకించేందుకు వస్తున్నటువంటి భక్తులతో తిరుమల మొత్తం ఎటు చూసినా కూడా భక్తజన సంద్రంగా మారిపోయింది. భక్తులే కాదు, మరోవైపు వాహనాలు కూడా తిరుమలలో బారులు తీరినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఔటర్ రింగ్ రోడ్ మొత్తం కూడా వాహనాలతో పూర్తిగా నిండిపోయి తిరుమలలో ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ ప్రదేశాలన్నీ కూడా వాహనాలతో నిండిపోయినటువంటి నేపథ్యంలో అలిపిరి వద్ద తిరుమలకు వాహనాల అనుమతిని పూర్తిగా టీటీడీ నిలిపివేసింది. కేవలం ఆర్టీసీ బస్సులను మాత్రమే ప్రస్తుతం అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దీంతో శ్రీవారి దర్శనం కోసం వస్తున్నటువంటి భక్తులు తిరుమలకు చేరుకోవాలంటే మాత్రం ప్రస్తుతం ఆర్టీసీ బస్సులను ఆశ్రయించవలసిన పరిస్థితి మాత్రమే ఏర్పడింది. ఇక ఔటర్ రింగ్ రోడ్డు కూడా పూర్తిగా ఒకవైపు భక్తులు ఉన్నటువంటి క్యూ లైన్లతో నిండిపోగా మరోవైపు వాహనాలతో నిండిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా ఒక కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి, మరోవైపు గందరగోళం కూడా ఏర్పడింది. ఒకవైపు ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి తాకి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు పూర్తి స్థాయిలో సౌకర్యాలు అయితే అందని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. తాగునీటి సౌకర్యాన్ని, అదేవిధంగా అన్న ప్రసాదాలను క్యూ లైన్ లో టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ప్రస్తుతం క్యూ లైన్ వద్దకు చేరుకుంటున్నటువంటి భక్తులకు అవి పూర్తి స్థాయిలో అందడం లేదన్నటువంటి అభిప్రాయాన్ని అయితే వారు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు క్యూ లైన్కు వస్తున్నటువంటి భక్తులకైతే స్వామి దర్శనం కోసం ఇరవై నాలుగు గంటల సమయం మాత్రం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ భక్తుల తాకిడిని టీటీడీ దృష్టిలో ఉంచుకొని ఇవాళ జారీ చేసేటటువంటి సర్వదర్శన టోకన్లు ముందస్తుగానే నిలిపివేసింది. ప్రస్తుతం తిరుమలకు చేరుకున్నటువంటి భక్తులను నేరుగా క్యూ లైన్ లో అనుమతించే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. దీంతో సర్వదర్శనం కోసం వేలాది మంది భక్తులు ప్రస్తుతం క్యూ లైన్ లో వేచి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక గరుడ వాహన సేవకు వస్తున్నటువంటి భక్తులతో మాడ వీధులు ఆ ప్రాంతం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. మొత్తంగా తిరుమల ప్రస్తుతం అయితే భక్తజన సంద్రంగా ఉందని మాత్రం చెప్పుకోవచ్చు. ఇది తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ తిరుమల.